అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పేరు చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం ప్రత్యర్థి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల మీద, వాళ్ళ కుటుంబ సభ్యులపైన చేస్తున్న దారుణాలకు సంబంధించి కొంత విపరీతమైన చర్చ ప్రజల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది, లేకపోతే వివిధ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారి మధ్య కూడా జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అనేది. ఈ సందర్భంగా కులాల ప్రస్తావన కూడా మరీ ముఖ్యంగా వస్తుంది. ఎందుకంటే అంబటి రాంబాబు మీద దాడిని ఒక కాపుల మీద తెలుగుదేశం పార్టీ చేస్తున్న దాడిగా క్రియేట్ అవుతుంది. అవి కూడా ఇంకా అవుతుంది కూడా. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఏ విధంగా సరి చేసుకోవాలి, కొంత అంతర్మథనం అనేది జనసేన నాయకుల్లో కానీ కార్యకర్తల్లో కానీ, అదేవిధంగా తెలుగుదేశంలో ఉన్న కాపు నాయకుల్లోనే, మిగతా పార్టీలో ఉన్న కాపుల్లో కూడా జరుగుతుంది. ఏ విధంగా అంటే అంబటి రాంబాబు చేసింది కరెక్ట్ అని చెప్పి ఎవడో అంటలేదు, అంబటి రాంబాబే అంటలేదు. అతను కూడా ఆ ఫ్లోలో వచ్చింది, లేకపోతే అప్పుడు ఉన్న అతను పడిన బాధ మానసిక క్షోభం బట్టి వచ్చింది, అది అలాగానే ఉండకూడదు, అలా జరిగి ఉండకూడదు అని చెప్పి అన్నాడు. సరే, అతని మీద కేసులు పెట్టండి, చంద్రబాబు నాయుడు యాభై రెండు రోజులు ఉంచారు, ఆయన నూట నాలుగు రోజులు ఉంచండి జైల్లో. కాకపోతే ఇక్కడ ఎక్కడ చేసిన ఈ కూటమి పేరు చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే మొగుళ్ళు వీళ్ళంతా కలిపి చేసిన పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటయ్యా అంటే లేడీస్ మీద దౌర్జన్యం చేశారు. లేడీస్ ఇంట్లో ఉండగా మగవాళ్ళంతా కూడా తాగేసి లోపలికి ప్రవేశించగానే వాళ్ళని చంపడానికి ప్రయత్నం చేస్తాగానే కారు అవన్నీ ధ్వంసం చేస్తారు. వాళ్ళు దొరికితే తలో నాలుగు దెబ్బలు ఎత్తే ఆ దెబ్బలకు చచ్చిపోవచ్చు, లేకపోతే ఆ టెన్షన్లో చచ్చిపోవచ్చు. ఇది తెలుగుదేశం పతనానికే ప్రధాన కారణం. ఇదంతా ఎప్పుడు ఎప్పుడు ప్రధాన కారణం అవుతుందంటే ఎలక్షన్ అయిపోయాక వీళ్ళంతా కూర్చొని రివ్యూలు చేస్తారు కదా. ఇప్పుడు ఎవడో మాట్లాడ్డాం తెలుగుదేశం పార్టీ అంటే ఇప్పుడు అందరికీ రెడ్ బుక్ గెట్ బుక్ ఇవన్నీ గుర్తొచ్చి దడదడలాడిపోతారు. అప్పుడు ఆ రివ్యూలు చేసేటప్పుడు, సమీక్షలు చేసేటప్పుడు ప్రధాన కారణం ఆ రోజు అంబటి రాంబాబు మీద, అంబటి రాంబాబు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ అంత వ్యక్తి అతని మీద దాడి చేశారు కాబట్టి ప్రజలు రియాక్ట్ అవుతాం కాదు. కుటుంబంలో లేడీస్ మీద దాడి చేయటం అనేది ఒకటి. ఆ విషయాన్ని చాలా క్లియర్గా సోషల్ మీడియా కానీ లేకపోతే మీడియా కానీ ప్రజెంట్ చేయటం, మీడియా తెలుగుదేశం అనుకూల మీడియా తక్కువగా చేసినా సోషల్ మీడియా కానీ సాక్షి కానీ బాగా ప్రజెంట్ చేయగలిగినాయి. అదే సందర్భంలో అంబటి రాంబాబు గారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ డాక్టర్ కూడా చాలా బాగా ప్రజెంట్ చేసింది. ఇకపోతే దీనికి సంబంధించి ఈ వైఎస్ ఈ జనసేన పార్టీ నుంచి కొంతమంది కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఒకడు ఎవడైనా బాధలో ఉన్నవాడికి ఒక గడ్డి పోరక జరిగితే అబ్బా పెద్ద రక్షణ కింద, లేకపోతే ఏదో కొంచెం మానసికంగా అల్లకల్లోలంగా ఉన్నా, లేకపోతే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నా ఎవడో ఒకడు సానుభూతి చూపిస్తే పెద్ద ఆనందపడిపోతాం. అది హ్యూమన్ టెండెన్సీ. మనిషికి ఉన్న పెద్ద జబ్బుల్లో అదొక జబ్బు. దానివల్ల మనకు బొచ్చు బొంగు ఏమీ అవ్వదురా, ఆడు వచ్చి మనల్ని ఓదార్చడం ఒకటే, ఓదార్చకపోయినా ఒకటే, ఆడు సానుభూతి చూపించడం ఒకటి, సానుభూతి మనిషి చచ్చిపోయాడు ఎవడో వచ్చి పలకరించాడు, ఆడు పలకరించడానికి రాలేదని చెప్పి మనం క్షోభ పడిపోతాడు, వస్తే వస్తాడు పోతే పోతాడు.
ఆ విధంగా ఏంటంటే ఇప్పుడు బొలిశెట్టి సత్యనారాయణ గారు అనే ఆయన ఒక ఆయన, అదేవిధంగా ఇంకొక ఆవిడ ఎవరో అడ్వకేట్ రజనీ అంట, ఈ జనసేన పార్టీ అధికార ప్రతినిధి. వీళ్ళిద్దరూ కూడా కొంచెం పార్టీకి దూరంగా ఉన్నాం, సగం పార్టీలో ఉన్నాం, సగం లేము, అభిమానులుగా ఉన్నాం, అట్లా మీద ఉన్నాం. ఈ బొలిశెట్టి రాజీనామా చేశారని చెప్పి పేపర్లో పడ్డది. ఏంటంటే కూటమిలో జరుగుతున్న పరిణామాలు, పొత్తులు, పదవుల విషయంలో జనసేన కోసం పనిచేసిన వారికి అన్యాయం జరుగుతుందంటూ ఇటీవల వీడియో విడుదల చేసిన జనసేన ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ మంగళవారం పార్టీ పదవులకు రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. అంతవరకు చెప్పి వదిలేస్తే కరెక్టే, నమ్మొచ్చు ఆయన్ని, ఆయన క్రెడిబిలిటీని. ఆయన చాలా పెద్ద మనిషి, కొంచెం గౌరవప్రదమైన వ్యక్తి, దాంట్లో నేనేమి కాంట్రవర్సీ చేయట్లేదు. ఆయన అటువంటి వాడండి ఇటువంటి వాడండి అని చెప్పి నేను అంటలేదు. కానీ ఇక్కడితో వదలకుండా రాష్ట్రంలో కాలుష్యానికి సంబంధించి దాఖలైన ఒక ప్రధాన పర్యావరణ ప్రజా ప్రయోజన వాద్యంలో తానే పిటిషనర్గా ఉన్నానన్నారు. ఆ పిటిషనర్గా ఉన్నాననే జ్ఞానం ముందుంటుంటే ఈ బొలిశెట్టి సత్యనారాయణ గారు ఆ కామెంట్లు చేయకుండా జనసేన మీద డిగ్నిఫైడ్గా అందులో ఉన్నాను కదా నేను, అందుకని చెప్పి not before me అన్నట్టు విధంగా ఈ కేసు నేను వాదించడం విధంగా ఇందులో ఉన్నాను కాబట్టి నేను మీ పార్టీలో ఉన్నానని చెప్పి బయటకు వచ్చేసిన ఫస్ట్ ఆ కేసు తేలే వరకు అది కూడా బాగా బాగానే ఉండు. పార్టీ అంటే పవన్ ప్రస్తుతం జనసేన పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉండటం, పార్టీ అధ్యక్షులు పవన్ పర్యావరణ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తుండటంతో స్వచ్ఛమైన నీరు గాలి కోసం జరుగుతున్న న్యాయ పోరాటం ప్రభావితం కాకూడదని నిర్ణయం తీసుకున్నట్టు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. నీళ్ళు గాలి ప్రభావితం అవుతున్నాయని చెప్పి ఒక ఇంపార్టెంట్ పిటిషన్లో ఈయన ఆ ప్రజా ప్రయోజన వాక్యంలో ఆయనే పిటిషనర్గా ఉండటం ఎన్ని ఇప్పుడు గుర్తుకొచ్చినాయి ఏంటో మరి. ఏంటి అంబటి రాంబాబు ఇంటి మీద జనసేన ఈ కూటమి ప్రభుత్వం దాడి చేస్తాం, దాని మీద పవన్ కళ్యాణ్ పన్నెత్తు మాట మాట్లాడకుండా నాకు కూడా నడిచేవాళ్ళు నడంటే పోయేవాళ్ళు పోండి అని ఎప్పుడూ చెప్తాడు. అది కాపులు కానీ జన సైనికులు కానీ లేకపోతే ప్రజారాజ్యంలో ఉన్న వాళ్ళకి కానీ అన్నం తినే ప్రతి వాడికి అర్థమవుతుంది. అది కూడా చెప్తాను మీకు. ఈ నిర్ణయం ఏం నిర్వర్తించడం స్వచ్ఛమైన గాలి నీరు కోసం జరుగుతున్న న్యాయ పోరాటం ప్రభావితం కాకూడదని నిర్ణయం చేసుకున్నట్టు ఆయన ఎక్స్లో పోస్ట్ చేశారు. గతంలో ఆయన పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయ్యాక మూడు వేల నాలుగు వందల మంది జనసేన నాయకులకు పోస్టులు వచ్చాయంటే మాకే ఆశ్చర్యమేసింది, ఇంతమందికి వచ్చాయా అని. నిజంగా వస్తే సంతోషమే. అందులో ఎంతమంది జనసేన నాయకులు ఉన్నారో కూడా చూడాలి, ఎందుకంటే అందులో పొరపాట్లు జరిగాయన్నది వాస్తవం. చాలామంది పదవులు ఇచ్చిన వారి పేర్లకు జనసేనని పెట్టారు, తప్పు. వాళ్ళు జనసేన కోసం ఎప్పుడూ పనిచేసేవారు కాదంటూ వీడియో విడుదల చేసే విషయం వాస్తవమే. ఈ బొలిశెట్టి సత్యనారాయణ గారు మాట్లాడింది కానీ, లేకపోతే ఆయన చెప్పింది కానీ, లేకపోతే పేపర్ రాసింది కానీ, ఏది కల్పిస్తావో కానీ అదైతే సొంత తప్పు.
ఆ రోజు టికెట్లు ఇచ్చి ఈ రోజు జనసేన ఎమ్మెల్యేలుగా చెప్పుకుంటున్న కూర్చున్న వాళ్ళు ఎంతమంది జనసేన పార్టీ ఎలక్షన్లు అనౌన్స్ చేసిన తర్వాత నామినేషన్లకు ముందు జనసేనలో జాయిన్ అయ్యి ఎంపీ టికెట్లు ఎమ్మెల్యే టికెట్లు తెచ్చుకున్నారు. ఇచ్చాడా ఇవ్వలేదా పవన్ కళ్యాణ్? డబ్బులకి ఇచ్చాడో, పేమెంట్కి ఇచ్చాడో, మొగవాటానికి ఇచ్చాడో, లేకపోతే పైకి జ జనసేనకి ఇన్ని టికెట్లు ఇచ్చారని చెప్పి చెప్పుకుని కార్యకర్తలు సాటిస్ఫై చేద్దామని చెప్పి తెలుగుదేశం వాళ్ళు ఇందులో జాయిన్ చేసి ఇచ్చాడో, లేకపోతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు జాయిన్ చేసి ఇచ్చాడో, చేసిందంతా కూడా ఆ రోజే జరిగింది. అప్పుడు ఈ సత్యనారాయణ గారు కనపడలేదు. అదేవిధంగా ఈ ఈ అమ్మాయి రజనీ అనే అమ్మాయికి అడ్వకేట్ ఆవిడ కూడా, కాబట్టి ఆవిడ అధికార ప్రతినిధి. అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. రజనీ ఏంటి, మహాసేన రాజేష్ కూడా వీళ్ళకి ఇండైరెక్ట్గా ఒక అధికార ప్రతినిధి, కూటమి అధికార ప్రతినిధిగా చెప్పుకోవచ్చు. అతను అందరి తరపున ఆడే కొరికించుకుంటాడు కాబట్టి జనసేన తరపున అతనే మాట్లాడతాడు, వైఎస్ఆర్సీపీ తరపున ఏ కౌంటర్ అయినా అతనే ఇస్తాడు. ఆ విధంగా బీజేపీ తరపున కూడా అతనే మాట్లాడతాడు. బీజేపీ వాళ్ళు జాయిన్ అవ్వరు కాబట్టి, లేకపోతే బీజేపీకి ఎప్పుడు నెక్కెత్తి నెత్తెక్కెత్తుడు. తెలుగుదేశానికి అఫీషియల్ స్పోక్స్ పర్సను. అలాగే జనసేన పార్టీకంటూ పెద్ద దిక్కంటూ ఒక ఆవిడ ఉంది. ఎవరు? ఈ అరుణ గిరుడో వీళ్ళందరికంటే ముందు రా ఈ రాయపాటి అరుణ ఒక ఆవిడ ఉంది రంజీ గారి కంటే ముందు. ఆవిడ మహాదిగ్గజం, ఆవిడ అసలు ఆస్థాన విద్వాంసురావులు ఆవిడ ఆవిడే లేకపోతే ఇంకొక పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు కిరణ్ రాయలు, చాలా గొప్ప గొప్ప వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఆడెవడో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా వేసుకుని ఇటువంటి వాళ్ళు అందరూ కూడా ఏ పార్టీకి ఉన్నా వీళ్ళంతా కూటమికి సంబంధించిన అధికార ప్రతినిధులు. వీళ్ళకు ఇప్పుడు గుర్తొచ్చిందంట పాపం, ఏంటి ఆడవాళ్ళ మీద దాడి చేస్తాం తప్పు అని చెప్పి. అప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేశారు, లేకపోతే కొన్నట్లు వాళ్ళు చేయలేదు. ఎన్ని నీతులు నంగనాచి తొంగపొర కబుర్లు ఎన్ని చెప్పుకుంటూ వస్తాం, ఇవన్నీ ఎందుకంటే ఇప్పుడు ఏంటంటే మీరు పవన్ కళ్యాణ్ అనే ఆయన ఎప్పటి నుంచో డైరెక్ట్గా చెప్పుకుంటూ వస్తున్నాడు. కొంచెం లేట్ అయినా ఒక విషయం మీకు క్లియర్గా చెప్తాను. ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఆ ప్రజారాజ్యానికి ప్రెసిడెంట్ ఈయన చిరంజీవి గారు, యువరాజ్యం అని చెప్పి దానికి ఒక యూత్ వింగ్కి ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు, ప్రజారాజ్యం సెక్రటరీ జనరల్ సెక్రటరీ ఎవరండి? అల్లు అరవింద్ గారు ఉన్నట్టున్నాడు. ఆ ప్రజారాజ్యం టికెట్లు పవన్ కళ్యాణ్ గారికి టికెట్ ఇవ్వలేదేమో కానీ, లేకపోతే పోటీ చేయను అన్నాడో కానీ చిరంజీవి గారు పోటీ చేసేసి అల్లు అరవింద్ పోటీ చేసి అలా ఒక కుటుంబ పార్టీకి ఉంది. అప్పుడు జాయిన్ అయిన పరకాల ఆయన ప్రభాకర్ ఎవరో, ఆయనతో పాటు నిర్మలా సీతారామన్ గారు హస్బెండ్ అనుకుంటా, అటువంటి వాళ్ళతో పాటు కొంతమంది ఐఏఎస్ వీళ్ళంతా జాయిన్ అయ్యారు కదా. వీళ్ళు జాయిన్ అయిన వాళ్ళకి అప్పుడు బుర్ర పని చేయలేదా, బుద్ధి జ్ఞానం లేదా? అప్పుడు అది ఒక కుటుంబ పాలన ప్రారంభం ప్రారంభమే. ఇంకా అధ్యక్షుడు, యువజన అధ్యక్షుడు, సెక్రటరీ అన్ని వాళ్ళ కుటుంబంలో ఇచ్చినప్పుడు ఇలా పేరు చెప్పి ఆ చిరంజీవి అనేవాడు పేరు చెప్పి గెలిచేసి పదవులు దొబ్బేద్దామని చెప్పి తయారైపోయారు ఒప్పుకుంటానే. ఇప్పుడు గుర్తొచ్చి మళ్ళీ బయటకు వచ్చేసారు, చాలామంది బయటకు వచ్చారు. ఆ సిద్ధాంతాలు నచ్చలేదు, కాదు గుడ్డేం కదా పాలిటిక్స్ సిద్ధాంతాలు ఏంటంటే డబ్బులకి ఓట్లు అమ్ముకునే ఎదవలు ఉన్నాను చెప్పు, డబ్బులు పెట్టి ఓట్లు కొనే పదవులు తీసుకునే వెధవలు ఉన్నాను చెప్పు. సిద్ధాంతాల కాదు గుడ్డ. ఏ పార్టీ అంటే డబ్బులు లేకుండా గెలుతుంది, ఏ పార్టీ అంటే ఈ ఫిరాయింపులు ప్రోత్సహించిన పార్టీ ఏది ఉంది? మళ్ళీ వీళ్ళకి ఒక సిద్ధాంతాలు, రాజకీయం, నైతిక విలువలు, ఇవన్నీ ఏదో మాటలు పేపర్లో మాటలోనే టీవీలోని మాట్లాడుకుంటానికి డిబేట్లోని చట్టం తను తాను తాను చేసుకుపోతుంది, నైతిక విలువలు కట్టుబడి ఉన్నాం అన్నిటికీ కూడా ఈ టీవీ డిబేట్లో చెప్తారు. అన్నిటికంటే వెధలు ఎవరై అంటే యాంకర్లు, రెచ్చగొడుతూ, గిల్లుతూ, గిచ్చుతూ, జోకెడుతూ ఇవన్నీ. అలాగే పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా క్లియర్గా చెప్పాడు, అందరికీ కళ్ళు లేని వాడికి కనిపించేవాడు కనిపించేటట్టుగా, వినపడని వాడికి చెవిటి వాడికి వినిపించే విధంగా, మూగవాడు మాట్లాడే విధంగా చాలా క్లియర్గా చెప్పాడు. నా పద్ధతి నాదే, నేను వన్ మ్యాన్ ఆర్మీ, మీరంతా కూడా బీజేఎల్లో, మిమ్మల్ని చూసి ఎవడో ఓట్లు వేయడు, మీరు అలా మనుషుల కిందే లెక్క కాదు. నా సిద్ధాంతాల ప్రకారం నేను నడిచినట్టు నా వెనకాల ప్రయాణం చేస్తే రండి జెండా కూలీలాగా. నేను ఏ పార్టీ అంటే ఆ పార్టీకి చెయ్యాలి, నేను కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి, లేకపోతే అవతల పోండి. నన్ను ఎవడో ప్రశ్నించొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎవడో ప్రశ్నించే తత్వం ఉంటే నా దగ్గరికి రాకండి, వెళ్ళిపోండి. మిమ్మల్ని ఎవరిని నేను బొట్టు పెట్టి వెళ్ళలేదు. అదే నిజమే. ప్రజారాజ్యం పెట్టినప్పుడు ఏమైనా మీరు నా పార్టీలో జాయిన్ అవ్వండి అని కానీ, లేకపోతే ఈయన జనసేన పెట్టినప్పుడు ఏమైనా మీరు నా పార్టీలో జాయిన్ అవ్వండి కానీ ఏమైనా చెప్పాడా? ఆయన నచ్చోడు కాకేసుకుంటాడు, నచ్చోడితో డిస్కస్ చేస్తాడు. ఇప్పుడు ఏదో పెట్టాడు, ఏదో పెడితే ఉండవల్లి అరుణ్ కుమార్ కాకేశాడు కాబట్టి ఉండవల్లి అరుణ్ కుమార్ అంత మాట్లాడ్డాం. మా ఇద్దరిది ఏంటంటే ఇందమ్మ వాయనం అందిందమ్మ వాయిందాం అని చెప్పి ఒకళ్ళు ఒకళ్ళు పొగుడుకునే బ్యాచ్ అని చెప్పి అతను డైరెక్ట్గానే చెప్తాడు కదా. అటువంటి పరిస్థితుల్లో పాపం పవన్ కళ్యాణ్ ఏమీ తప్పులేదు. ఆ పార్టీ నుంచి ఇప్పుడు ఈ బొలిశెట్టి అని ఆయన బయటకు వచ్చేస్తే అంతకుముందు ఎవరికైనా తెలుసా బొలిశెట్టి సత్య అంటే? నాకైతే తెలియదు. నేను లా చదువుకున్నాను, నిత్యం పేపర్ చదువుతాను, టీవీలో న్యూస్ చూస్తాను, నాకు తెలియదు. ఈ రజనీ ఆవిడ కూడా ఏమీ పెద్ద ఏమీ ఇంటర్నేషనల్గా ప్రపంచ ప్రఖ్యాతగాంచిన కేసులు చేసేసి అంత ఫేమస్ ఏమి కాదు. ఆవిడ కూడా జనసేన తరపునే ఫేమస్. ఇప్పుడు మీరు బయటకు వచ్చేసి ఏదో పవన్ కళ్యాణ్ మీద ఏదో శత్రుత్వం వహించేస్తున్నాం, అవి వహించేస్తున్నాం, ఇప్పుడుకుప్పుడు పుట్టుకొచ్చిన ప్రేమ మీరు అతి చేసి చూపించి అది దొరికిందే వంకని చెప్పి టీవీ వాళ్ళు ఏంటి డబ్బా ఛానల్స్కి పనా పాట, యూట్యూబ్ ఛానల్స్కి వాళ్ళకే భోజనం వెళ్ళాలంటే ఏదో ఒకటి పోస్ట్ చేసుకోవాలి, ఎవడొకటి తీసుకోవాలి, తీసుకురావాలి, కూర్చోబెట్టాలి, మాట్లాడించాలి. నేను అది ప్రశ్నించాను, ఇది ప్రశ్నించాను. ఇప్పుడు వరకు ఏం చేశారు? రంజీ గారు ఏదో చెప్పేస్తుంది ఆవిడ, ఆ కర్రలు పట్టుకుని నిలబడ్డారు, ఇదిగో సీఏ గారికి ఇది ఇస్తున్నాను, వాళ్ళకి ఇది ఇస్తున్నాను, అంత ఓవర్ యాక్షన్ పనిచేయదమ్మా. మీరు చేశారు, మీరు మీ మీ దాంట్లో నిజాయితీగా ఉంటే ఇప్పుడు నుంచి నిజాయితీగా పోరాడండి, అంతేగాని కర్ర కూడా పావు చావకుండా తాత్కాలికంగా నేనేమో అధికార ప్రతినిధిగా లేను కానీ అభిమానంగా ఉంటానని చెప్పి ఆవిడ. ఇంక దేనికి అభిమానించాలి? నువ్వు అధికార ప్రతినిధిగా లేనప్పుడు నువ్వు ఆ వ్యక్తి చేసింది తప్పు అని చెప్పి నువ్వు భావించినప్పుడు ఇంకా అభిమానించడం ఏంటి? అంటే ప్రజలంతా గొర్రెలు పిచ్చనా కొడుకులేనా? లేకపోతే ఈ సత్యాగారు ఏదో ఆ కేసు వరకు అంటాను, నువ్వు పార్టీలో పదవులు ఇవ్వట్లేదని చెప్పి నువ్వేమో వీడియోలు చేసి రిలీజ్ చేసి అన్ని అన్యాయం జరిగిపోతారు. ఒక్క దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ కూడా ఇవ్వలేదని చెప్పిన పెద్ద మనిషి నువ్వు వచ్చేసిప్పుడు ఆ పర్యావరణం దాంట్లో నేను పిల్లేసాను కాబట్టి నేను కొంత తప్పుకుంటాను, సగం తప్పుకుంటాను, కాళ్ళు అందులో పెడతాను, మొండు బయట పెడతాను అన్న విధంగా తప్పండి. అది రాజకీయంలో అటువంటి సంకుచిత మనస్తత్వంతో తప్పుడు పనులు తప్పుడు విషయాలు చేయటం, చదువురాని అజ్ఞానంలో నిస్సానంలో ఐదో తరగతి ఆరో తరగతి ఒకటో తరగతి రెండో తరగతి ఫెయిల్ అయిపోయిన ఎమ్మెల్యేలు ఎంపీలు చేశారంటే భావ్యం. కానీ సంఘంలో గౌరవప్రదమైన స్థానంలో ఉండి ఉన్నత విద్యావంతులైన సత్యగారు లాంటి వాళ్ళు కానీ, ఒక అడ్వకేట్ అయ్యి ఉండి ప్రాక్టీస్ చేసుకుంటున్న ఒక వ్యక్తి అయ్యి ఉండి, ఒక స్త్రీ అయ్యి ఉండి ఇటువంటి పనులు చేస్తాం ఎంతవరకు కూడా హర్షితం కాదు. మిమ్మల్ని నమ్ముకుని మిమ్మల్ని ఫాలో అవుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఓ సత్యగారు చాలా బాగా చెప్తాడు, చాలా కరెక్ట్గా చెప్తాడు, ఈవిడ ఉన్నది ఉన్నట్టు మాట్లాడగలుగుతుంది రజనీ అనే ఆవిడ అని చెప్పి అందరూ భావించిన తరుణంలో మీరు ఇటువంటి డొంక తిరుగుడుగా కనపడి కనపడేట్టు వ్యవహారాలు చేయకండి. చేసిన పని ఏదో డైరెక్ట్గా చేయండి, అంతే తప్ప జన సైనికుల్ని ముంచేసి వాళ్ళని వంచే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారని చెప్పి నేను భావిస్తూ, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, జనసేనతో నాకేమీ సంబంధం లేదు. ఒక సిటిజన్గా మీరు చేస్తుంది తప్పండి, మీరు చేసే పని ఏదైనా కరెక్ట్గా చేయండి అని చెప్పి చెప్పదలుచుకుని ఈ వీడియో చేస్తున్నాను. ఉంటాను. రామాంతరావు, నమస్కారం. జై హింద్.